America Muchatlu ఈరోజు ముచ్చట ఏంటి అంటే, ఇది సెప్టెంబర్ 4 నుంచి సెప్టెంబర్ 7 వరకు. సో చెప్పాను కదా, లోలాక్షికి చాలా రప్చర్ అయ్యి మోషన్స్ అయ్యి చాలా ఇబ్బంది పడుతుంది అని. ఇంకా ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే, అంటే రోజు అయితే నేను వీడియో తీయలేదు, మార్నింగ్ వీడియో తీసిన రోజు పెసరట్టు ఉప్మా ఇచ్చారనమాట. అండ్ ఆ రోజే మా ఏలూరులో మా చిన్నత్తయ్య గారు వాళ్ళు ఉంటారు, మావయ్య గారు. సో వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు వచ్చేటప్పుడు గులాబ్ జాము, కొబ్బరి లవ్జు, చెక్కలు ప్రిపేర్ చేసి తీసుకొచ్చారనమాట. సో ఇంట్లో ఎవరైనా పిల్లల రోగాల గురించి కానీ పిల్లలకి సంబంధించి విషయాల గురించి తెలియాలి అని అంటూ ఉంటారు కదా, ఎవరో ఒకరికి తెలియాలి అని అంటూ ఉంటారు కదా, ఆ విషయం అయితే చాలా కరెక్ట్ అండి. ఎందుకంటే మా చిన్నత్తయ్య గారు వాళ్ళు వచ్చారు కదా, సో లోలాక్షి ఆల్మోస్ట్ లైక్ హైదరాబాద్ నుంచి ఇప్పటి వరకు ఒక 15-20 డేస్ నుంచి అది బాధపడుతూ ఉంది కదా, మోషన్స్, డైపర్ ర్యాష్ అవన్నీ చూసి ఇది ఇంగ్లీష్ మందుకి క్యూర్ అవ్వదు, దీన్ని అనాస అంటారు. ఇది ఓన్లీ ఏలూరుపాడులో అనాస మెడిసిన్ ఇస్తారు, అక్కడ మాత్రమే పనిచేస్తుంది, అది వేస్తే అప్పుడు పనిచేస్తుంది అని చెప్పారనమాట. సో ఇంకా నెక్స్ట్ డే వర్షం పడుతున్నా సరే ఇంకా మా హస్బెండ్ మా చిన్నత్తయ్య గారు కలిసి ఆటోలో లోలాక్షిని తీసుకొని ఏలూరుపాడు వెళ్ళి అక్కడ డాక్టర్ గారికి చూపించారనమాట. అనాస హాస్పిటల్లోని డాక్టర్ గారికి ఆయన చూసి ఇది చాలా రప్చర్ అయిపోయింది, అసలు ఇంతవరకు ఇలా రప్చర్ అవ్వడం నేను ఎవరి దగ్గర చూడలేదు, ఇది అనాస అని చెప్పి అనాస పౌడరు 7 రోజులకి ఇచ్చారు. అండ్ ఒక క్రీమ్ అండ్ మోషన్ సిరప్ అవన్నీ ఇచ్చారనమాట. ఒకవేళ జ్వరం వస్తే జ్వరానికి సంబంధించి థైనాయిల్ ఉంటే అదే వేయమన్నారు. జలుబుకి మాత్రం కొన్ని మెడిసిన్స్ ఇచ్చారు, జలుబు ఉంటే వాడమని. సో అవి తీసుకొచ్చిన తర్వాత ఇంకా వేయడం స్టార్ట్ చేసాము. వేసిన ఒక 2 పూటల్లోనే చాలా డిఫరెన్స్ తెలిసిందండి. ఇంగ్లీష్ మెడిసిన్ మేము 20 డేస్ నుంచి వాడుతున్నాము, మాకు ఇంత కూడా డిఫరెన్స్ తెలియలేదు. బట్ ఈ అనాస వేసిన తర్వాత మాకు 2 పూటల్లోనే ఫుల్ డిఫరెన్స్ తెలిసింది. ఇంకా 3 డేస్లో మొత్తం సెట్ అయిపోయిందండి. మొత్తం డైపర్ ర్యాష్ది మొత్తం పోయింది అండ్ మోషన్స్ తగ్గినాయి. అనాస వల్ల ఇలా అయింది అని చెప్పి అర్థమైందనమాట. సో అందుకే అంటారు, ఇంట్లో పిల్లల గురించి, పిల్లల రోగాల గురించి తెలిసిన వాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉండాలి అనడం కరెక్ట్ అండి. అంటే కొన్ని కొన్నిసార్లు ఇంగ్లీష్ మెడిసిన్ వల్ల తగ్గంది ఇలా ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడితే ఇమీడియట్గా తగ్గిపోతుందని నేను లైవ్ ఎగ్జాంపుల్ చూసానండి. సో ఒకవేళ మీకులో ఎవరికైనా ఇలా ప్రాబ్లం ఉంటే మెసేజ్ చేయండి. Thank you so much for.